Boss season 8 హౌస్లో అయితే grand finale second finalist task అయితే మొదలైపోయింది. అయితే మొదటి ఫైనలిస్ట్గా అవినాష్ ఎంట్రీ ఇవ్వగా, ఇప్పుడు సెకండ్ ఫైనలిస్ట్గా అయితే నిఖిల్ ఎంట్రీ ఇచ్చినట్టు బిగ్ బాస్ హౌస్లోకి కనిపిస్తూ ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎన్నో రకాలుగా జరుగుతూ ఉన్నాయి. అవన్నీ పట్టించుకోకుండా హౌస్లో ఉన్న వాళ్ళందరూ ముందుకి కొనసాగిపోతూ ఉన్నారు. అయితే వీకెండ్లో వచ్చిన హోస్ట్ నాగార్జున గారు కూడా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని ఏ మాత్రం కూడా వదలకుండా హోస్టింగ్ చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ పట్టినట్టు అలానే వీటన్నిటికీ భయపడకుండా జంకకుండా అందరూ కూడా ముందుకి కొనసాగుతూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ అయితే ఇప్పుడు మరో టాస్క్ ఇవ్వడం జరిగింది హౌస్లో ఉన్న కంటెస్టెంట్కి. అవి ఏమిటి అంటే పరిగెత్తరా పరిగెత్తు అనే ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా బిగ్ బాస్ చెప్పిన ప్లేస్కి పరిగెత్తుతూనే ఉండాలి. అలానే ఆగకుండా ఎవరైతే గట్టిగా పరిగెట్టుకుంటూ బిగ్ బాస్ చెప్పే వరకు పరిగెత్తుతూనే ఉండాలి. అలా ఎవరైతే బిగ్ బాస్ చెప్పినట్టు పరిగెత్తుతూ ఉంటారో వాళ్ళే విజయం సాధిస్తూ ఉంటారు అని బిగ్ బాస్ ఏమాత్రం చెప్పారో హౌస్లో ఉన్న ఏ కంటెస్టెంట్ కూడా ఎక్కడ తగ్గకుండా పరిగెత్తుతూనే ఉన్నారు. లాస్ట్కి మాత్రం 5 నిమిషాల్లో తన టాస్క్ని పూర్తి చేసి నిఖిల్ మాత్రం విజయం సాధించినట్టు కనిపించి నిఖిల్ అయితే సెకండ్ ఫైనలిస్ట్గా అయితే హౌస్లోకి అడుగు పెట్టేశాడు.